షబీనా, ఆపు.
మనం ప్రయత్నిస్తూ ఉండాలి కదండీ. నమ్మకాన్ని కోల్పోకూడదు.
5 ఏళ్లుగా చేస్తూనే ఉన్నాం కదా ప్రయత్నం. ఏమైంది? ఏమైనా అయిందా? ఏం కాలేదు కదా? నోరు మూసుకుని పడుకో, నన్ను పడుకో. నువ్వు
ఇందులో నా తప్పు మాత్రమే ఉందా చెప్పండి?
నీ తప్పే. నా జీవితంలో చాలా చెడ్డ రోజేదో తెలుసా? నేను పెళ్లి చేసుకున్న రోజే.
మీ బ్యాగ్.
నీకెంత చెప్పినా అర్థం కదా? నువ్వొక గొడ్రాలివి, తల్లివి కాలేవు. నేను నీతో పడుకునే కంటే గోడ పక్కన పడుకుంటే చాలా ఫ్రెష్గా ఫీల్ అవుతాను. నీ దిక్కుమాలిన మొహం చూడడం నాకు ఏమాత్రం ఇష్టం లేదు.
ఇప్పుడే వద్దు. ఇప్పుడే వద్దండి. పెళ్ళైన తర్వాత.
అడ్డు చెప్పొద్దు ప్లీజ్.
పెళ్లి పెళ్లి అయిన తర్వాత ఖచ్చితంగా.
ఓకే మేడం, 11ంటికి మేమిద్దరం కలిసొస్తాం. నమస్తే. ఇలా చూడండి, రేపు డాక్టర్ గారు 11 o'clockకి అపాయింట్మెంట్ ఇచ్చారండి. మనమిద్దరం కలిసి వెళ్ళాలి.
డాక్టరా? దేనికి? నేనెందుకు వెళ్ళాలి? ఓ, అంటే నాలోనే ప్రాబ్లం ఉందని నువ్వు అనుకుంటున్నావా?
అలాంటిదేం లేదండి.
నేను పిల్లల్ని కనడానికి పనికిరానంటావు?
అది కాదు నేను చెప్పేది.
నీకేమైనా పిచ్చి పట్టిందా?
మీరు చెకప్ చేసుకోవడంలో ఏంటి ప్రాబ్లం? ఒకవేళ మనిద్దరిలో ఎవరికో ఒకరికి ప్రాబ్లం ఉండొచ్చు కదా. అలాగే ఇలా కూడా ఉండొచ్చు. చెకప్ చేసుకున్న తర్వాత భగవంతుడి దయ వల్ల ఒక మంచి దారి చూపిస్తాడు. ప్లీజ్ అండి, నా కోసం రండి.
ముందు నీ మెదడుకి వైద్యం చేయించుకో. ఇంకోసారి నన్ను డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళాలని ప్రయత్నించావంటే ఈ ఇంట్లోనే నేను నీ మైండ్కి వైద్యం చేస్తాను, అది కూడా చెప్పులతో. అర్థమైందా?
ఏమండి?
ఏమైంది? ఎందుకు టెన్షన్గా ఉన్నారు?
రెహానా, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా?
అవును, నేను కూడా ఇదే కోరుకుంటున్నాను. కానీ ఇదంతా ఎలా జరుగుతుంది? I mean, నీ ఆ గొడ్రాల్ భార్య, తన్ని మీరేం చేస్తారు? ఇప్పుడు తీన్ తలాక్ కూడా బ్యాన్ చేశారు.
నాకు తెలుసు, ట్రిపుల్ తలాక్ని బ్యాన్ చేశారు. నేను తనకి తలాక్ ఇవ్వను, కానీ మనం ఒకే ఇంట్లో కలిసే ఉంటాం.
మీరేం చెయ్యాలనుకుంటున్నారు?
నా దగ్గర ఒక ప్లాన్ ఉంది. దాంతో సమాజంలో మనిద్దరికీ గౌరవం పోకుండా ఉంటుంది. మనిద్దరం కలిసి ఒకే ఇంట్లోనూ ఉండొచ్చు.
అదే మీరు ఏం చెయ్యాలనుకుంటున్నారని అడుగుతున్నాను.
నా తమ్ముడు షాన్ గురించి నీకు బాగా తెలుసు కదా?
ఆ!
నువ్వు వాడిని పెళ్లి చేసుకో. చూడు, వాడికున్న మెంటల్ ప్రాబ్లం వల్ల నీకెలాంటి ప్రాబ్లం ఉండదు.
నేను షబీనాకి తలాకిచ్చానంటే అప్పుడు నేను జైలుకి వెళ్ళాలి. నువ్వు గనక షాన్ని పెళ్లి చేసుకున్నావంటే మనిద్దరం ఒకే ఇంట్లో ఉండొచ్చు. మనం షబీనాకేమీ చెప్పొద్దు. ఒకవేళ ఈ విషయం గనక తనకు తెలిసిపోయిందంటే నేను మేనేజ్ చేస్తాను.
సరే. ఇవాళ నువ్వు నా మనసులో ఉన్న మాట చెప్పావు. పెళ్లి మాట. సో, నీకు బహుమతి ఇవ్వాల్సిందే కదా?
ఆ బహుమానం ఏంటో నేను తెలుసుకోవచ్చా?
ప్లానింగ్ ఇది జీవితంలో ఎంత ముఖ్యమైందంటే దానివల్ల ఒక జీవితాన్ని బాగు చేయొచ్చు, అలాగే ఒకరి జీవితాన్ని చెడగొట్టొచ్చు కూడా. ఇంకా రెహ్మత్ అలీ ప్లానింగ్ ముగ్గురు జీవితాల్ని పాడు చేయబోతోంది. మొదటిగా తన భార్య జీవితాన్ని, రెండోది తన తమ్ముడు షాన్ జీవితాన్ని, ఇంకా మూడోది తన సొంత కాపురాన్ని. షబీనా ముందు నుండే భార్యాభర్తల బంధాన్ని మచ్చలేకుండా కాపాడుతూ వచ్చింది. ఆ విషయంలో గనక తప్పు చేస్తే జీవితం మొత్తం తలకిందలైపోతుంది. తను రెహ్మత్ అలీ వేసిన నీచమైన ప్లాన్ని తెలుసుకుంటుందా?
నేను నీ భర్తని కదా, కోప్పడితే నన్ను క్షమించలేవా నువ్వు?
పర్వాలేదులేండి. మీ సమస్యని నేను అర్థం చేసుకోగలను. కానీ మీరు కాస్త కూల్గా ఉండడానికి ట్రై చేయండి. అన్ని సమస్యలు వాటంతట అవే సర్దుకుంటాయి. నా మాట వినండి.
షబీనా, నేను నీతో ఒక విషయం గురించి మాట్లాడాలి.
చెప్పండి.
నేను షాన్కి పెళ్లి చేయాలని ఆలోచిస్తున్నాను.
షాన్కి పెళ్ళా? మీకు తన ఆరోగ్య పరిస్థితి గురించి తెలుసు కదండి. ఏ అమ్మాయి తనని పెళ్లి చేసుకుంటుంది? తన కాబోయే భర్తకి మతిస్థిమితం లేదని తెలిసి కూడా ఎలా పెళ్లి చేసుకుంటుంది?
ఆ విషయం నాకు తెలుసు. మా ఆఫీసులో క్లర్క్ ఉంది. తన పేరు రెహానా. నాతో పాటే పనిచేస్తోంది. వాళ్ళది చాలా పేద కుటుంబం. తనకి మామయ్య ఉన్నాడు, గ్రామంలో పనిచేస్తుంటాడు. నేను వాళ్ళ మామయ్యతోనూ రెహానాతోనూ మాట్లాడాను. నేను వాళ్లతో షాన్ గురించి చెప్పాను. మతిస్థిమితం లేదని కూడా చెప్పాను.
వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం లేదు. షబీనా, నేను కోరుకునేది ఏంటంటే నా తమ్ముడికి ఒక మంచి భార్య దొరకాలని, వాణ్ణి బాగా చూసుకోవాలని. నాకు ఏమనిపిస్తోందంటే పెళ్ళైన తర్వాత వాడికి మతిస్థిమితం సరవుతుందేమోనని.
షాన్కి మంచి లైఫ్ దొరుకుతుందంటే నాకు కూడా సంతోషమే కదండీ. షాన్ గురించి మీరు ఇంతగా ఆలోచిస్తున్నారంటే నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. నిజంగా షాన్ పెళ్లి ఏర్పాట్లు త్వరగా చెయ్యండి మరి.
Thank you.
మీరు ఈ పెళ్లికి ఒప్పుకుంటున్నారా?
అంగీకారమే అని చెప్పు.
నాకు అంగీకారమే.
మీరు ఈ పెళ్లికి ఒప్పుకుంటున్నారా?
మళ్ళీ చెప్పు అంగీకారమే అని.
అంగీకారమే.
మీరు ఈ పెళ్లికి ఒప్పుకుంటున్నారా?
మళ్ళీ చెప్పు అంగీకారమని.
<laughs> అంగీకారమే.
మీరు ఈ పెళ్లికి ఒప్పుకుంటున్నారా?
ఒప్పుకుంటున్నాను.
మీరు ఈ పెళ్లికి ఒప్పుకుంటున్నారా?
ఒప్పుకుంటున్నాను.
మీరు ఈ పెళ్లికి ఒప్పుకుంటున్నారా?
చెప్పు.
ఒప్పుకుంటున్నాను.